మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను నిన్న వినిపించిన బంగారు కథ రెండవ భాగాన్ని ఈరోజు వినిపించబోతున్నాను. రెండవ భాగం వినండి. మర్నాడు ఉదయానికి బంగారుకి మంటల జ్వరం ముంచుకొచ్చింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్తే మామూలు జ్వరమే అని చెప్పి మందులు ఇచ్చారు. రెండు రోజుల తర్వాత అలాగే ఉండి ఉండి జ్వరం వస్తూ ఉంది. బంగారుని హాస్పిటల్కి తిప్పటం చూసిన మావారు విసుక్కునేవారు. ఏ దిక్కుమాలిన సంతానమో ఇది, దీని శరీరంలో ఎయిడ్స్ లాంటివి ఏమన్నా దాగి ఉన్నాయేమో, బజార్ల వెంట తిరిగే పిల్లని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, ఇప్పుడు హాస్పిటల్ చుట్టూ తిప్పుతూ డబ్బులు వదిలిస్తున్నావు అన్నారు. ఆ మాటకి హడలిపోయాను. ఆయన పల్లెకి వెళ్ళాక మళ్ళీ హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ గారికి నా అనుమానాలు అన్నీ చెప్పి బ్లడ్ టెస్ట్ చేయిస్తే నెగిటివ్ అన్న రిపోర్ట్ చూసి ఊపిరి పీల్చుకున్నాను. దానికి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. కానీ ఎందుకో దిగులుగా ఉన్నట్లు అనిపించేది. ఆ దిగులు ఎందుకో నాకు తెలుసు. ఆ దిగులు తీర్చేందుకు నేను అసక్తురాలని. ఒక విధంగా బంగారు మీద కోపం వచ్చేది. ఒకరోజు మధ్యాహ్నం అన్నం తింటూ, అమ్మా నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా అంది. ఎవరే మీ వాళ్ళు అని గద్దించాను కోపంగా. మా పక్క ఇంటి వాళ్ళు మా ఇంటి వైపు తొంగి చూస్తున్నారు. అది మాట్లాడలేదు. సాయంత్రం వేళ నా ప్రక్కకొచ్చి, అమ్మా నేను వెళతానమ్మా అని అడిగింది. నాకు ఏడుపు ముంచుకొచ్చింది. ఆరు నెలల కాలము దానిని నా బిడ్డగానే చూశాను. ఏం తక్కువ చేశాను? అయినా అది ఇక్కడ ఉండనంటుంది. నేను మాట్లాడలేదు. అమ్మా, పెన్నలో మునిగి రంగడి గుడిలో ప్రసాదం తిని చిత్తు కాగితాలు ఏరుకుని ఏదో ఒకటి తినటమే బాగుంది. నేను ఇక్కడ ఉండలేను, పంపించేయండి అమ్మా అంది. కాదంటే మళ్ళీ జ్వరం తెచ్చుకుంటుందని సరేలే అన్నాను. ఉదయం నేను నిద్రలేచేటప్పటికీ బంగారు నిద్రలేచి వెళ్ళటానికి తయారుగా ఉంది. వెళతాను అంది. కానీ నిజంగానే వెళ్ళదు అనుకున్న నేను కంగు తిన్నాను. బంగారు పాపనెత్తుకుని ముద్దాడింది. పాప పద్దాక ఏడ్చి అమ్మని ఇబ్బంది పెట్టమాకు బాబు, అల్లరి చేయకుండా అమ్మ చెప్పినట్టు విను అంటూ అప్పగింతలు పెట్టింది. దానికని కొన్న బట్టలన్నీ తీసుకోమన్నాను. ఒక పాత బ్యాగ్ ఇచ్చి అది కప్పుకునే దుప్పటి కాక మరో పాత దుప్పటి ఇచ్చాను. బ్యాగ్ చాలా బరువుగా తయారైంది. టిఫిన్ పెడితే తినకుండా పొట్లం కట్టింది. ముఖం చూస్తే తేటగా సంతోషంగా కనపడింది. వాళ్ళ వారి దగ్గరికి వెళుతున్నందుకు కాబోలు బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. నాకు కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతున్నాయి. గుమ్మం మెట్ల మీద కూలబడ్డాను. గేటు దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది.
అమ్మా, మా అమ్మ ఎవరో నాకు తెలవదు, నువ్వే మా అమ్మ అనుకుంటా ఉండాను, ఒక్కసారి నిన్ను వాటేసుకుంటానే అంది. నేను తల ఊపాను. మెట్ల మీద కూర్చున్న నా పక్కకొచ్చి నా మెడ చుట్టూ చేతులు వేసి నా వీపుపై వాలింది. అప్రయత్నంగా దాని చుట్టూ నా చేతులు బిగుసుకున్నాయి. కొద్దిసేపు అలా ఉంది. ఓ నిమిషం తర్వాత నన్ను విడిపించుకుని బ్యాగ్ తీసుకుని వెనక్కి తిరిగి అయినా చూడకుండా పరిగెత్తింది. అది కూడా ఏడుస్తుందేమో నాకులాగానే అనిపించింది. చాలాసేపు అలానే నిస్తేజంగా కూర్చుండిపోయాను. ఏ పని చేయబుద్ధి కాలేదు. నన్ను నేను విశ్లేషించుకోవటం మొదలుపెట్టాను. బంగారును చేరదీయటం పట్ల నా స్వార్థం ఉంటే ఉండొచ్చు కాక, అది అప్పుడప్పుడు నన్ను అడిగే ప్రశ్నలు అనాథల జీవితాల గురించి నన్ను ఆలోచింపజేశాయి. మనిషిలో ఏమోలో దాగి ఉన్న జాలి దయలతో దానిని చేరదీసి రోజులు గడుస్తున్న కొద్దీ దానితో పెంచుకున్న అనుబంధాన్ని అది తేలికగా తెంచుకుని వెళ్ళిపోయింది. అది నాతో శాశ్వతంగా ఉంటుందని నేను ఆలోచించటం వల్లనే నాకు ఈ బాధ తప్పదనిపించింది. ఏ పని చేస్తున్నా బంగారు నా వెనుక వెనుక తిరుగుతున్నట్టు ఉంది. కోపం వస్తుంది. అయినా నేను తనకి ఏం తక్కువ చేశాను? కడుపును పుట్టిన బిడ్డలా కాకపోయినా బాగానే చూశాను. వచ్చే ఏడాది స్కూల్కి పంపాలనుకున్నాను. నాలుగు అక్షరాలు నేర్పించి ఏదో ఒక కుట్టు సెంటర్లో చేర్పించి దాని బతుకుకి ఒక మార్గం వేయాలనుకుంటే అది ఇలా వెళ్ళిపోయింది. నాలుగు నెలల క్రితమే అకౌంట్ ఓపెన్ చేసి నెలకు మూడు వందల లెక్కన సేవింగ్ చేయటం మొదలెట్టింది. ఏమిటో అది ఇలా వెళ్ళిపోయింది. పసిమొగ్గలాంటి దాని జీవితం ఏమవుతుందో, ఎవరైనా చిదిమేస్తారేమో అన్న ఆలోచనలు ముంచేస్తున్నాయి. రెండు రోజులు గడిచిపోయాయి. చుట్టుపక్కల అందరూ బంగారు చేత గొడ్డు చాకరీ చేయించటం వల్లనే అది వెళ్ళిపోయింది అని ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యానించుకుంటున్నారు. రెండు మూడు రోజులు పల్లెకి వెళ్దామని అనుకుంది. వెంటనే సందేహం ముంచుకొచ్చింది. బంగారు ఏదన్నా ప్రశ్నలు వేస్తే అత్తగారికి ఏం సమాధానం చెప్పాలి అనుకుని పల్లెకి వెళ్లే ఉద్దేశం మానుకుంది. నాలుగు రోజులుగా పొలం పని ఒత్తిడి వల్ల భర్త ఇంటికి రావటం లేదు. ఈరోజో రేపో రావచ్చు. బంగారు ఏది అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి ఆలోచిస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ బంగారు ఇలాగే పదే పదే గుర్తుకొస్తుంది. గుండె భారమవుతుంది. ఇలా గతాన్ని తలుచుకుంటూ అది ఇప్పుడు ఏం చేస్తుందో అని బంగారాన్ని గుర్తు చేసుకుంటూ నిట్టూరుస్తూ వంటింట్లో పనిలోకి జొరబడ్డాను. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలు దాటింది. చీకటితో పాటే వర్షం కూడా మొదలైంది. కరెంట్ పోతుందని ముందు జాగ్రత్తగానే దీపం బుడ్డి, క్యాండిల్స్, అగ్గిపెట్టె అన్నీ రెడీగా పెట్టుకుంది. చాప పరుచుకుని పిల్లల్ని ఆడిస్తూ కూర్చుంది.
ఏడు గంటల సమయంలో కరెంటు పోయింది. వరండా గ్రిల్స్కి తాళం వేద్దామని వెళ్ళి వీధి గేటు వైపు చూశాను. జోరున కురుస్తున్న వర్షంలో అప్పుడే మెరిసిన మెరుపు వెలుగులో బంగారు నిలబడి ఉండటం కనపడింది. బంగారు, త్వరగా లోపలికి రావే, ఎందుకలా తడుస్తావు అని కేకవేశాను. గబగబా బంగారు లోపలికి వచ్చింది. తడిసిన దాని బట్టలు విప్పేసి తుడుచుకోమని తుండి ఇచ్చాను. మా వారి పాత షర్టు ఒకటి వేసుకోమని ఇచ్చాను. వేడివేడి అన్నం పెట్టాను. ఆత్రంగా తింది. నేను అలానే చూస్తూ ఊరుకున్నాను. అన్నం తిని చాప వేసుకుని పడుకుంటూ, అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అంది. నేను కోపంగా, వెళ్ళటం రావటం అంతా నీ ఇష్టమేనా, అసలు ఎందుకు వెళ్ళావు అని గట్టిగా అరిచాను. అది తలొంచుకుని కూర్చుండిపోయింది. జాలి వేసింది. మళ్ళీ వెళతాను అని అనవు కదా రెట్టించి అడిగాను. అడ్డంగా తల ఊపింది. ఆ రాత్రి బంగారుకి విపరీతమైన జ్వరం వచ్చింది. నాకు ఒకటే కంగారు. ఇంట్లో ఉన్న మందులు ఏవో ఇచ్చాను. రాత్రంతా ఒకటే కలవరింతలు. ఒరేయ్, నన్ను వదిలేయండిరా, నేను వెళ్ళిపోతాను, నాకు భయం వేస్తుంది, నన్ను కొట్టొద్దన్నా అంటూ ఒకటే ఏడుపు. నాకు భయం వేసింది. బంగారుని తట్టి లేపాను. ఏమైంది బంగారు అడిగాను. నా గొంతులో వినపడిన ప్రేమకి అది పెద్ద పెట్టును ఏడ్చింది. అమ్మా, నాతో ఉండాళ్ళంతా మంచివాళ్ళు కాదమ్మా. రైలు స్టేషన్ కాడ ఎవరో రౌడీ అన్న దగ్గర పనిచేస్తా ఉండారు. గంజాయి అమ్ముతున్నారు, రైళ్లలో దొంగతనాలు చేస్తున్నారు, జేబులు కొట్టేస్తున్నారు, రంగడ గుడి దగ్గర, రాజరాజేశ్వరి గుడి దగ్గర అడుక్కుంటున్నారు, ఏవేవో చెడ్డ పనులు చేస్తున్నారు. కష్టపడి పనిచేస్తే పొట్టలు నిండవట. పని చేస్తాను అన్నా నమ్మి పని చేయించుకునే వాళ్ళు ఉండరట. నేను మంచి మాటలు చెప్పబోతే ఎగతాళి చేశారు. నన్ను మూలాపేట గుడి దగ్గర ఓ అన్న దగ్గరికి తీసుకువెళ్లారు. వాడు నన్ను అక్కడే ఉండమన్నాడు. వాడు రాత్రేలా ఒంటి మీద చెయ్యేసి ఏమిటేమిటో చేయబోయాడు. నేను గట్టిగా అరిచాను, ఏడ్చాను. పక్కన వాళ్ళ అలికిడికి వాడు నన్ను అక్కడే వదిలేసి పారిపోయాడు. నేను అక్కడ నుండి తప్పించుకుని రాత్రంతా తిరుగుతూనే ఉన్నాను. తెల్లారి మా వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళాను. నన్ను తీసుకువెళ్ళి బొంబాయి వాళ్ళకి అమ్మేస్తాడని, చాలా డబ్బులు వస్తాయని మా వాళ్ళు చెప్పుకుంటున్నారు. భయమేసి పారిపోయి వచ్చేసానమ్మా అని చెప్పి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. నా గుండె దడదడలాడింది. కిటికీ తలుపులు కూడా మూసి వచ్చి మరొక చాప వేసుకుని దాని పక్కనే పడుకున్నాను. బంగారు, వాడు నిన్నేమీ చేయలేదు కదా అన్నాను. ఆ మాట దానికి అర్థం అయ్యే వయసు లేదు. అర్థమయ్యేటట్టు ఎలా అడగాలో నాకు తెలియలేదు. ఆ సంగతి అడిగి దానిని ఇంకా భయపెట్టడం మంచిది కాదని ఊరుకున్నాను. మొదటిసారి దానిని కని దిక్కులేని దానిగా వదిలేసిన తల్లిని తిట్టిపోశాను.
బంగారు, అమ్మా వాళ్ళు వచ్చి నన్ను పట్టుకు వెళ్తారేమో, నాకు భయం వేస్తుందమ్మా అంటూ నా పక్కకు జరిగి పడుకుంది. నీకేం భయం లేదు, నేనున్నానుగా అంటూ బంగారు ఒంటి మీద చేయి వేసి వెన్ను నిమురుతూ ఉన్నాను. అది నన్నే చూస్తూ కాసేపటికి నిద్రపోయింది. తెల్లవారిన తర్వాత బంగారు భయపడుతున్నట్లే తనతో కలిసి పెరిగిన వాడొకడు ఇంకొక మనిషి మా ఇంటికి వచ్చారు. నాకు కాళ్ళు వణుకుతున్నా సరే ధైర్యం కూడా తీసుకుని బయటకు వచ్చాను. వాళ్ళు బంగారును పంపివ్వమని అడిగారు. నేను వాళ్లతో పంపటం కుదరదని చెప్పాను. మళ్ళీ ఇంకోసారి ఇటువైపు వస్తే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తాను అని బెదిరించాను. వాళ్ళు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఆ రోజే నాకు వరుసకు బాబాయ్ అయ్యే హెడ్ కానిస్టేబుల్ని పిలిపించి ఈ విషయం చెప్పాను. ఆయన ఆ ఏరియా ఎస్ఐ దగ్గరకు తీసుకువెళ్ళి కంప్లైంట్ వ్రాయించి ఇప్పించారు. ఒక సాధారణమైన ఇల్లాలిని నేను ఇవన్నీ చేయటం, పోలీస్ స్టేషన్కి రావటం మా కుటుంబంలో ఎవరికైనా తెలిస్తే నన్ను పుట్టింటికి పంపటం ఖాయం. అదే విషయాన్ని ఎస్ఐ గారికి చెప్పాను. మీ ఇంటి వైపు చూడకుండా నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేం భయం లేదు, మళ్ళీ ఇంకోసారి పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం ఉండదు, మీరు వెళ్ళండమ్మా అని ఆయన హామీ ఇచ్చారు. నేను బంగారు తిరిగి వచ్చేస్తుంటే నా దగ్గరకు వచ్చి, మీరు చాలా మంచి పని చేస్తున్నారమ్మా, కాస్తంత ప్రేమ అభిమానం చూపి వారి కడుపుకి నాలుగు మెతుకులు పెట్టి మంచి మార్గం చూపితే లక్షల మంది పిల్లలు అనాథలుగా ఉండరు, అనాథలన్న వారే ఈ సమాజంలో ఉండరు, ఇన్ని జాడ్యాలు ఉండవు అని అభినందించారు. ఒక్కోసారి విసుక్కున్నా మా వారి సహకారం లేకుంటే నేను ఈ పిల్లను చేరదీసే అవకాశం ఉండేది కాదండి అని చెప్పి సెలవు తీసుకుని వస్తూ మళ్ళీ బంగారు కోసం బట్టలు కొనటానికి షాపుకి వెళ్ళాను. ఇంటికి వచ్చాక బంగారు మామూలుగానే బాబుతో ఆడుకుంటూ పాపను ఆడిస్తూ నా వెనుక వెనుకనే తిరుగుతూ ఉంది. మళ్ళీ ఈ పిల్ల వచ్చేసిందే అంటూ ఇరుగు పొరుగు పలకరింపులు మొదలుపెట్టారు. ఆ రాత్రికి బంగారు ఇంకా భయపడుతూనే ఉంటుందేమో అన్నట్టు బంగారు పక్కనే నేను చాప వేసుకుని పడుకున్నాను. అది నిశ్చింతగా నిద్రపోయింది. అదిక ఎప్పటికీ మా ఇంటిని వదలదుగాక వదలదు. నిద్రపోతున్న దాని అమాయకమైన ముఖం చూస్తూ అనుకున్నాను, అవును, నాకిప్పుడు ముగ్గురు బిడ్డలని. బంగారు కథానిక విన్నారు కదండి. ఈ కథానిక రెండు వేల రెండవ సంవత్సరం మే మాసం వనితావాణి ఆకాశవాణి విజయవాడ కేంద్రం ద్వారా ప్రసారమైంది. ఈ రెండు భాగాలు కథ విన్నారు కదండి. కథ అయినా కథానికైనా రెండు ఒకటే. ఈ కథని శ్రవణ మాధ్యమంలో వినిపించాను కాబట్టి కథానిక అని మీకు పరిచయం చేయటం జరుగుతుంది. ఈ రెండు భాగాలు విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఈ కథను షేర్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.